Hi friends, welcome to my YouTube channel and Instagram page. ఈరోజు నేను చెప్పబోయేది ఏంటంటే పూణేలో ఉండే kaka halwai. ఇది ఎక్కడొస్తుందంటే పూణేలో దగడుషేట్ గణపతి మందిర్ ఉంది కదా, దానికి దగ్గరలోనే వస్తుంది. అక్కడ వెళ్ళాక అక్కడి నుంచి రైట్ సైడ్లోనే ఉంది. సో ఇది వాళ్ళ దగడుషేట్ మందిర్ వాళ్ళదేనే స్వీట్ స్టాల్ అనమాట. ఇది వచ్చేసి చాలా ఓల్డ్. ఇది 1819లో స్టార్ట్ అయింది అనమాట. దీన్ని ఇప్పుడు ఆల్టరేషన్ చేసినారు. ఇక్కడ మీరు చూస్తున్నారు చూడండి, రకరకాల స్వీట్లు మళ్ళీ కారం ఐటమ్స్ కూడా ఉన్నాయన్నమాట. సో మీరు ఒకసారి పూణేలో ఎస్పెషల్లీ గుడికి వెళ్ళినప్పుడు ఈ స్వీట్ స్టాల్ని విజిట్ చేయండి. సో ఇక్కడ ఏం లేదు, ఫస్ట్ వెళ్ళిన వెంటనే అక్కడ మెనూ కార్డు ఉంటుంది. ఆ మెనూ కార్డులో మనము వాళ్ళకి ఇచ్చేసి మనకి కావాల్సిన ఆర్డర్ చేయొచ్చు. సో ఆ తర్వాత ఆ మెనూ కార్డు ఇచ్చినాక వాళ్ళు బిల్లు చెబుతారు ఇంత అయిందని. సో ఇక్కడ ఇంకోటి ఏమంటే మనం స్వీట్స్ ఇక్కడే తినొచ్చు, లేదంటే మనం పార్సల్ చేసుకోవచ్చు, లేదంటే సో పైన ఇంకోటి మనకి కూర్చోవడానికి కూడా ఉందన్నమాట. అక్కడ కూడా మనం కూర్చొని తినచ్చు. సో ఈ స్వీట్స్ తీసుకొని నేను పైకి వెళ్తున్నాను. సో మొత్తానికైతే ఇది స్వీట్ స్టాల్ చాలా బాగుంది. ఒక డిఫరెంట్ వెరైటీ ఆఫ్ స్వీట్స్ అయితే దొరుకుతాయి. సో మీరు ఒకసారి విజిట్ చేయండి. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలి అనుకునేది అయితే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి ఇన్స్టాగ్రామ్ పేజీని ఫాలో అవ్వండి. Thank you.